నలభై ఒక్క రోజుల పాటు కఠోర నియమ నిష్టలతో దుర్గమ్మ అమ్మవారి దీక్ష చేపడతారు భవానీలు. మొట్టమొదటిసారిగా ఇద్దరితో ప్రారంభమైన దుర్గమ్మ దీక్ష ప్రస్తుతం పది లక్షలకు పైగా చేరుకుంది. Indrakeeladri కి సాధారణ రోజుల్లోనే తీవ్ర రద్దీ ఉంటుంది. అటువంటిది లక్షల్లో భవానీ దీక్ష విరమణల్లో తరలివస్తున్న అంచనాల నేపథ్యంలో దుర్గగుడి అధికారులతో పాటు పోలీస్ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. భవానీ దీక్ష విరమణల నేపథ్యంలో Indrakeeladri అంతా విద్యుత్ దీపాలు, పుష్పాలంకరణలతో ముస్తాబు చేశారు. వినాయకుడి గుడి నుంచి మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకు పాలు, భక్తులకు త్రాగునీరును అందిస్తారు. దాదాపు నాలుగు వేల ఐదు వందలకు పైగా మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది దీక్ష విరమణలకు పది లక్షల మందికి పైగా భవానీలు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. రైల్వే స్టేషన్, బస్టాండ్, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు నేరుగా వినాయకుడి గుడి దగ్గరకు చేరుకోవాల్సి ఉంటుంది. వాహనాలను దగ్గరలోని పార్కింగ్ ప్రదేశాల్లో పార్క్ చేసి స్నానఘట్టాల్లో పుణ్యస్నానాలు ఆచరించేలా చర్యలు తీసుకున్నారు. ఇందుకోసం పద్మావతి ఘాట్, సీతమ్మవారి పాదాలు, దుర్గాఘాట్, పున్నమి ఘాట్లలో జల్లు స్నానాలను ఏర్పాటు చేశారు. తరువాత ఇరుముడి శిరస్సున ధరించి Kummaripalem centre, Sitara centre, milk project మీదుగా చిట్టినగర్, బ్రాహ్మణ వీధి మీదుగా వినాయకుడి గుడి దగ్గరకు చేరుకుంటారు. వినాయకుడి గుడి నుంచి ఉచిత క్యూ లైన్ల ద్వారా నేరుగా అమ్మవారి దర్శనానికి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. భవానీల రద్దీ దృష్ట్యా వీఐపీ సేవలను ఈ ఆరు రోజులు పూర్తిగా నిలిపివేశారు.
Indrakeeladri అమ్మవారి దేవస్థానంలో భవానీ దీక్షల విరమణకి అంతా సన్నం సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భవానీ దీక్షలకు సంబంధించి భవానీలకు ఎటువంటి ఏర్పాట్లు చేశారన్నది ఇప్పటికే ఒక తుది నిర్ణయానికి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఘాట్ ఇక్కడ నుండే అంటే వినాయకుడి గుడి దగ్గర నుండే మొత్తం క్యూ లైన్లు ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. క్యూ లైన్లే కానీ బస్సులు కానీ భవానీలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎలా అయితే దసరా తరహాలో చేశారో అదే విధంగా కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసుకుంటే మూడు క్యూ లైన్లు కూడా ఫ్రీ లైన్లుగానే చూశారు. అంటే Bhavani Deeksha విరమణ సమయంలో మొత్తం మూడు క్యూ లైన్లు కూడా ఉచిత క్యూ లైన్లుగా మార్చారు. అదే విధంగా అంతరాలయ దర్శనం అంటే ఐదు వందల రూపాయల దర్శనం కూడా ఈ ఐదు రోజులు మొత్తం మూసివేసినట్టు అన్ని క్యూ లైన్లు ఉచిత దర్శనాలుగా చేశారు. ఇంకా భవానీలు చూసుకుంటే ఎటు నుండి అంటే ఇటు నుండి వచ్చే భవానీలందరూ కూడా డైరెక్ట్ గా క్యూ లైన్ లో చేరి ఇక్కడ నుండి అయితే పై దాకా అంటే ఘాట్ రోడ్ నుండి పై వరకు నడిచే అవకాశం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా క్యూ లైన్ కి సంబంధించి కూడా ఎటు నుండి అంటే ఇక్కడ నుండి దారి పైకి ఘాట్ రోడ్ వరకు కూడా క్యూ లైన్లు ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా భవానీలు కాలినడక నుండి సుదూర ప్రాంతాల నుండి వివిధ ప్రాంతాల నుండి వచ్చే నేపథ్యంలో వారికి సంబంధించి దారుల దగ్గర ఎటువంటి అంటే ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అయితే ఇక్కడ నుండే దారులు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా పైన కూడా ఘాట్ రోడ్ పక్కన కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఆ క్యూ లైన్లోనే అంటే డైరెక్ట్ గా ఇంకా పైన కొండపైకి వెళ్లే నేపథ్యం కనిపిస్తుంది. అలాగే భవానీలకు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా భవానీ దీక్ష విరమణలో దాదాపు పది లక్షల మందికి పైగానే వచ్చే అవకాశం ఉందని ఈ నేపథ్యంలో వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా అయితే క్యూ లైన్ల ఏర్పాటుకు సంబంధించి చేశారు. అంతేకాకుండా వాహనాలకు సంబంధించి కూడా ఈ ఐదు రోజులు భవానీలు కాలినడకన వచ్చిన నేపథ్యంలో వాహనాలు కూడా ఇటు రావడం కూడా ఆపేసి డైరెక్ట్ అంటే అక్కడ ఆపేసి కనకదుర్గ నగర్ నుండి వచ్చే వారందరూ కూడా వాహనాలు ఆపేసి ఇటు నుండి క్యూ లైన్ లో వచ్చే నేపథ్యమే కనిపిస్తుంది. అదేవిధంగా భవానీలకు సంబంధించి అంటే ఇక్కడ చూసుకున్నాం అంటే పై నుండి ఎలా ఉంటుంది, క్యూ లైన్స్ ఎలా ఉంటాయి, ఘాట్ రోడ్ నుండి క్యూ లైన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
భవానీ దీక్ష విరమణలకు పటిష్ట ఏర్పాట్లు చేసినట్టు దుర్గగుడి ఈవో శివనాయక్ చెప్పారు. భవానీలు పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేశామని, రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు మాత్రమే ఆలయాన్ని మూసివేస్తున్నామని, మిగతా అన్ని గంటలు అమ్మవారి దర్శనాన్ని కల్పిస్తున్నామని చెప్పారు. అలాగే అమ్మవారి దర్శనానికి టికెట్లు ఏమీ లేవని, భవానీలు ఏ క్యూలోనైనా సులువుగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చునని దుర్గగుడి ఈవో శివనాయక్ తెలిపారు. అలాగే గురుభవానీల సమక్షంలో మాల విరమణ చేసిన తరువాత అన్నప్రసాదంతో పాటు ఎన్ని లడ్డూలు అడిగితే అన్ని ఇచ్చేలా చర్యలు తీసుకున్నామని వివరించారు.
Indrakeeladri అమ్మవారి దేవస్థానంలో భవానీ దీక్షల విరమణకి అంతా సన్నద్ధం సిద్ధమైంది. దాదాపు పది లక్షల పైనే భవానీలు వచ్చే నేపథ్యంలో ఆలయ ఈవో కానీ ఆలయ చైర్మన్ కానీ అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినట్టు తెలుస్తుంది. అయితే భవానీ దీక్షలకు సంబంధించి మనతో పాటు Indrakeeladri అమ్మవారి దేవస్థానం ఈవో గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చేసారు, ఎలా జరుగుతుంది?
జై కనకదుర్గాయ నమః. మనకు ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా eighty nine eighty percent complete అయిపోతుంది. ఈరోజు రేపటికు మనకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది. అన్ని రకాలుగా మనకు వచ్చే భక్తులు దర్శనం కావచ్చు, క్యూ లైన్ కావచ్చు, వారి ఘాట్లలో స్నానాలకు సంబంధించింది కావచ్చు. అదేవిధంగా మనకు సీతమ్మ వారి పాదాల దగ్గర దాదాపు ఆరు వందల మంది బార్బర్స్ని మనం అక్కడ కేశ కణశాలలాగా పెట్టాము. అదేవిధంగా శనేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ ఈ లాస్ట్ నుంచి ఆ చివరి లాస్ట్ ధోబీ ఘాట్ వరకు కూడా మనము ఆ యొక్క భక్తులు ఎవరైనా వచ్చినా కానీ ఆ యొక్క జల్లు జల్లు స్నానాలు చేసుకునేటట్టు కూడా మనము అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు భక్తులు ఎవరు వచ్చినా ముందు నది స్నానము, జల్లు స్నానం చేసుకున్నాక కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేసుకుని వినాయకుని టెంపుల్ దగ్గర నుంచి కూడా వాళ్ళు క్యూ లైన్లో వచ్చి నేరుగా మన అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్నాక మనకు శివాలయము మనకు ఏదైతే రాజగోపురం దగ్గర నుంచి దిగిన తర్వాత అన్నదాన బిల్డింగ్లో మెయిన్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఇరుముడి టేబుల్స్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ ఇరుముడి చేసిన తర్వాత కిందికి వచ్చి హోమగుండంలో ఈ నెయ్యికాయలు ఏదైతే ఉంటున్నాయో అది వేసిన తర్వాత ఇంకా వెనక్కి తిరగకుండా ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ ముందు భోజనము, తర్వాత ఈ లాస్ట్ పాయింట్కి వచ్చినప్పుడు రైట్ సైడ్ మీరు చూస్తున్నారు ఇదంతా కూడా మనకు లడ్డూ ప్రసాదం ఏదైతే ఉంటుందో అది ఇచ్చి చివరికి రెండు స్థా రెండు కౌంటర్లు మనం ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వారి కోసం ప్రత్యేకంగా పెడతాము. మరియు కనకదుర్గానగర్ మనం ఏదైతే మొన్న రీసెంట్గా కొత్తగా స్టార్ట్ చేశామో అక్కడ కూడా ఒక రెండు కౌంటర్లు, ఆన్లైన్ కౌంటర్లు కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మనము గతంలో పోల్చుకుంటే ఈసారి ఈ యొక్క సంఖ్య అధికంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఈ యొక్క టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మనకు ఏదైతే మెడికల్ క్యాంపులు కావచ్చు, ఇవన్నీ కూడా వల్నరబుల్ ఏరియాస్ ఎక్కడైతే భక్తులు ఎక్కువగా వస్తారో అక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది.
క్యూ లైన్స్ కూడా అన్ని ఉచిత దర్శనాలే అని చెప్పేసి చెప్పారు. అలాగే
అన్ని క్యూ లైన్లలో మనకి ఏదైతే ఐదు వందలు, మూడు వందలు, వంద, రెండు ధర్మ దర్శనాలు అనుకుంటున్నామో ఏవి కూడా ఉండవు. మొత్తం కూడా అన్నీ కూడా ఫ్రీ దర్శనాలే ఉంటాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
క్రౌడ్ కంట్రోల్కి ఏమన్నా అంటే పది లక్షల పైన ఏమన్నా?
దాదాపుగా నాలుగు వేల మంది పోలీసు సిబ్బంది అందరూ వస్తారండి. వారంతా కూడా ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడే మన గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు కూడా వస్తున్నారు, మాట్లాడదాం.
అయితే చూసారు కదా, ముఖ్యంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు భవానీ దీక్షలకు సంబంధించి. మొత్తం క్యూ లైన్స్ కానీ అన్నప్రసాదం కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి.
ఈ ఏడాది భవానీల సంఖ్య భారీగా పెరగవచ్చునన్న అంచనాల నేపథ్యంలో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. నిఘాలో భాగంగా సీసీ కెమెరాల ఏర్పాటు చేశారు. మోడల్ గెస్ట్ హౌస్లో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. ఏఐ టెక్నాలజీతో కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పరిస్థితిని అంచనా వేయడంతో పాటు నాలుగు వేల ఐదు వందల మందికి పైగా పోలీసులను బందోబస్తుకు వినియోగిస్తున్నారు. హోంమంత్రి అనిత భవానీ దీక్ష విరమణల బందోబస్తును దగ్గరుండి పర్యవేక్షించారు. Indrakeeladri పై వివిధ శాఖల అధికారుల సమన్వయంతో వేలాది మంది సిబ్బంది విధులు నిర్వహణ చేస్తున్నట్లు అనిత చెప్పారు.
ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఈ సంవత్సరం పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ కార్యక్రమం అనేది జరగబోతుంది. లక్షలాది మందికి భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అమ్మ దర్శనం చేసుకొని Bhavani Deeksha విరమణ చేయటం అన్నది మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనున్న తెలుగు వాళ్ళే కాకుండా చాలామంది భవానీ భక్తులు, అదేవిధంగా అమ్మవారి భక్తులు, కనకదుర్గమ్మ అమ్మవారి భక్తులు చాలామంది ఈ భవానీ దీక్షలు వేసుకొని నలభై రోజుల పాటు దీక్షతో నలభై రోజులు కార్యక్రమం చేసి తర్వాత ఇక్కడికి వచ్చి దీక్ష విరమణ అనేది చేయటం మనందరికీ కూడా తెలుసు. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ దసరా ఉత్సవాల్లో కూడా పదకొండు రోజులు మనం చేసిన దసరా ఉత్సవాల్లో విజయవాడ ఉత్సవం, అదేవిధంగా దసరా ఉత్సవాలకు వచ్చిన భక్తులు అందరూ కలిపి దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది పైగా ఆ పదకొండు రోజుల్లోని కూడా విజయవాడకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన సందర్భాన్ని కూడా ఈ ఈ టైంలో గుర్తు చేయాలి. ఎందుకంటే ఇది క్రెడిట్ అంతా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా భక్తులకి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకొని లాస్ట్ ఇరవై లక్షల మందికి కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి అసౌకర్యం కూడా లేకుండా, ఎటువంటి ట్రాఫిక్ జామ్ కూడా లేకుండా ఆ police department, endowment department, revenue department అందరూ కూడా కోఆర్డినేషన్తో లాస్ట్ దసరా ఉత్సవాలను చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు మళ్ళా తిరిగి పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరగబోవు ఈ Bhavani Deeksha Viramana కార్యక్రమానికి కూడా మా అంచనా లాస్ట్ ఇయర్ మూడు లక్షల ఇరవై వేల మంది రావటం జరిగింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఆరు లక్షల మంది వస్తారని ఒక అంచనా కూడా మా అందరికీ కూడా ఉంది. ఎందుకంటే భక్తుల తాకిడి పెరిగిన దృష్ట్యా మొన్ననే నేను సిపి గారికి ఫోన్ చేశాను, ఏంటి సార్ ఇంత ఆదివారం కూడా ఇంత ట్రాఫిక్ జామ్ ఉందండి అని. ఎవ్రీ సండే అమ్మ దర్శనం దగ్గరికి అరవై వేల మంది వస్తున్నారండి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు భక్తులు సంఖ్య పెరిగింది. భవాని మన అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కంటిన్యూగా ఇక్కడ ద కనకదుర్గమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళటం అన్నీ అలవాటు. సో దీన్ని ఇవన్నీ నేపథ్యంలో దీని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయటమే కాదు, భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి అని చెప్పి కలెక్టర్ గారు, అదే జేసీ గారు, అదేవిధంగా మా టెంపుల్ చైర్మన్ గారు, ఈఓ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు అందరూ కూడా కోఆర్డినేషన్తో గత ఇరవై రోజుల నుంచి కూడా అన్ని భద్రతా ఏర్పాట్లు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడే అమ్మ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కూడా కొండ మీద కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ కూడా చూడటం జరిగింది. వీటితో పాటు ఇక్కడ కొన్న మనకేంటంటే డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు దర్శనానికి వెళ్ళరు. వచ్చిన వాళ్ళు కంపల్సరీగా కృష్ణా నదిలో స్నానం చేసి అందులో ఒక సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ గిరి ప్రదక్షిణ చేసి ఒక తొమ్మిది కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేసి తర్వాత క్యూ లైన్లోకి వస్తారు. క్యూ లైన్లో వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక వన్ కిలోమీటర్ అమ్మ దర్శనం ఉంటుంది. అంటే ఓవరాల్గా పది కిలోమీటర్ల వాళ్ళు నడిచే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటారు. దీనివల్ల మ్యాక్సిమం మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా దగ్గర దగ్గర ఇంతకు ముందు టాయిలెట్స్ను ఒక రెండు వందల ఎనభై ఎంతో పెట్టిన వాళ్ళు ఈరోజు డబుల్ చేశారు. ఇరవై ఎనిమిది పాయింట్లో నాలుగు వందల ఎనభై ఐదు టాయిలెట్స్ పెట్టడమే కాకుండా మొబైల్ టాయిలెట్స్ని కూడా ఏర్పాటు చేసి దారి పొడుగునా ఉన్న భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నారు. దగ్గర దగ్గర నాలుగు వేల మంది శానిటేషన్ సిబ్బందిని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పుడే సిపి గారు నాలుగు వేల మందిని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగిందని చెప్పున్నారు. వీటితో పాటు కంటిన్యూ మానిటరింగ్, మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే సిపి గారు ఎక్కడ పడితే అక్కడ కెమెరాస్ పెట్టారు. ఈరోజు విజయవాడ మొత్తం ఎటు ఎటు కదిలినా కెమెరాస్ ఉంటాయి. అదొకటి మనకి అడ్వాంటేజ్. అది అది మాకు అడ్వాంటేజ్, దొంగలకి డిసడ్వాంటేజ్. కాబట్టి ఇలా అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఈసారి తప్పించుకో అంటే అలాంటి ఆలోచన పెట్టుకోరని నేను పర్టికులర్గా నేను ఈ మాట కూడా మీడియా పరంగా చెప్తున్నా. ఎందుకనంటే ఏ ఏ పాయింట్ వైపు చూసినా నేను ఇంకా బాడీ వన్ కెమెరాస్ అంటే వెనకాత నుంచి మా వాళ్ళన్నా లేదు మేడం యాస్టీజ్ సీసీ కెమెరాస్ పెట్టేశాం మేడం అని. వీటితో పాటు డ్రోన్ సర్వేలెన్సెస్ కూడా ఈరోజు డ్రోన్స్ కూడా ఎవ్రీవేర్ దగ్గర దగ్గర విజయవాడ కమిషనరేట్లోనే దగ్గర వంద పైగా ఉన్నట్టున్నాయి. ఫార్టీ త్రీ డ్రోన్స్ ఉన్నాయి. ఓన్లీ ఈ పర్పస్ మీద ఇంచుమించుగా మ్యాక్సిమం డ్రోన్స్ సర్వేలెన్సెస్ కూడా పెడతాం. డే అండ్ నైట్ భక్తులు వాక్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడా కూడా భద్రతాపరమైన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. వీటన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రీవియస్లో జరిగిన ఇన్సిడెంట్లను కూడా బేస్ చేసుకొని ఎక్కడా కూడా ఒక చిన్న ఏమరపాటు కానీ చిన్న నిర్లక్ష్యం కానీ లేకుండా ఈరోజు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. Endowment department, revenue department, police department, municipal శాఖ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా twenty four into seven command control room ఇక్కడ రన్ అవుతుంది. ఎక్కడైనా చిన్నపిల్లలకి కూడా చిన్న ట్యాగ్స్ వేయడం దగ్గర నుంచి వాళ్ళకు క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ని కూడా ఒక రెండు టీమ్స్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. కృష్ణానదిలోని స్నానం చేసేటప్పుడు కూడా అక్కడ గజ ఈతగాల్ని మన డిపార్ట్మెంట్ వాళ్ళ కలెక్టర్ గారు ప్రత్యేకంగా కొంతమందిని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఎక్కడున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాం. కాకపోతే నేను పబ్లిక్కి అదేవిధంగా ఎవరైతే భక్తులు, భవానీ భక్తులు బై వాక్ చాలామంది హైవే మీద నుంచి వాక్ చేసుకుంటూ వస్తారు, అలాంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కొంచెం శ్రద్ధ పెట్టాల్సిందిగా కోరుకుంటున్నా. చాలామంది నైట్ ఒక సైడ్ రోడ్డు మీద పడుకోవడం కానీ కొంచెం వాళ్ళు నడుస్తున్నప్పుడు అలసిపోయి ఉంటారు. అటువంటి భక్తుల్ని కూడా ఎవరైనా ప్రయాణికులందరినీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, భవానీ భక్తులు ఎవరైనా నడుచుకుంటూ వస్తున్నారు అనుకునేటప్పుడు దయచేసి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి. వీలైతే అంతే మ్యాక్సిమం చాలామంది రోడ్డు పక్క నడుస్తుంటారు, వాహనదారులు కూడా కొంచెం చూసుకొని డ్రైవ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. అందరి ప్రాణం ఒకటే. దయచేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా మనం పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే నాకు గుర్తుంది, లాస్ట్ ఇయర్ నా కాన్స్టిట్యున్సీలోనే ఇద్దరు చనిపోవడం జరిగింది. సో ఇలాంటివన్నీ బేస్ చేసుకొని మేము ముందుగానే ప్రయాణికుల్ని అదేవిధంగా వాహన చోదకుల్ని, భవానీ భక్తులకి కూడా అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం, కొంచెం జాగ్రత్తలు పాటించండి, ప్రభుత్వం ఇస్తున్న సూచనలు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
మరోవైపు భవానీలు దుర్గమ్మను దర్శించుకొని శిరస్సుపై ఉన్న ఇరుముడిని తల్లికి చూపించి నేరుగా పాత శివాలయంలో శివయ్యను దర్శించుకునేలా అధికారులు రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. అక్కడ నుంచి మెట్ల మార్గాన కిందకు దిగి మాల విరమణ చేస్తారు. ఇందుకోసం నూట పదికి పైగా గురు భవానీలను, బళ్లను సిద్ధం చేశారు. గురు భవానీలు మాత్రమే మాల ఇరుముడి దించాల్సి ఉంటుంది. అందుకని మూడు షిఫ్ట్ల వారీగా గురు భవానీలను సిద్ధం చేశారు. తరువాత ఇరుముడిలోని బియ్యం, గాజులు తీసి నేతి కొబ్బరికాయలను మాత్రం హోమంగుండలో వేస్తారు. ఇందుకోసం మూడు హోమగుండాలను ఏర్పాటు చేశారు. ఎంతమంది భవానీలు వచ్చినా అందరికీ అన్నప్రసాదం చేయటంతో పాటు లడ్డూల ప్రసాదాన్ని అందిస్తారు.
భవానీ దీక్షా విరమణకు సంబంధించి హోమగుండాలకు కూడా ప్రత్యేకమైన ఒక భవనాన్ని ఏర్పరిచారు. ఎవరైతే భవానీ దీక్షలు విరమణ చేసే వాళ్ళు ఉంటారో ముఖ్యంగా వారికి సంబంధించి గురు భవానీలు అందరూ కూడా ఈ ప్రదేశంలోనే ఉంటారు. అంటే గురు భవానీలు తప్పకుండా ఉంటారు. గురు భవానీలచే దీక్షా విరమణ జరుగుతుంది. గురు భవానీలు వచ్చి ప్రతి ఒక్క భవానీ మాల వేసుకున్న మాలాధారణ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన పూజలు చేయటానికి కూడా ఈ స్థలాన్ని ఏర్పాటు చేశారు. వారు ఇక్కడ ఈ స్థలంలో ప్రత్యేకమైన పూజలు ఏర్పాటు చేసి భవానీ దీక్షల్ని విరమణ చేసే స్థలంగా ఇది
కేటాయించారు. అంతేకాకుండా ఇక్కడ మొత్తం మూడు హోమగుండాలను ఏర్పాటు చేస్తారు. మూడు హోమగుండాల్లో కూడా భవానీ దీక్షకు సంబంధించిన గురు భవానీలు ఎవరైతే ఉంటారో మొత్తం మీద మొత్తం నూట ఆరు మందికి పైగానే గురు భవానీలు ఉన్నారని ఇందాక ఈవో సీనా నాయక్ చెప్పిన దాని ప్రకారం ఆ గురు భవానీలు అందరూ కలిసి ఇక్కడ హోమగుండాల దగ్గర ఉంటారు. ఈ ఉండిన తర్వాత ఈ భవానీలు దీక్షా విరమణకు సంబంధించి గురు భవానీలచే దీక్షా విరమణ ఇక్కడే జరుగుతుంది. అలాగే పైనుండి అంటే దర్శనం చేసుకొని కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ అంటే ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తామని ఇందాక ఆయన చెప్పడం జరిగింది. ఈ భవనం అంతా కూడా ఈ ఐదు రోజులకి భవానీ దీక్ష విరమణకి మాత్రమే కేటాయించారని చెప్పడం జరిగింది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.